ఈ జగత్తులో నువ్వు చూస్తున్న భిన్న భిన్న వస్తువులన్నీ ఎలాంటివంటే, ఒక హార హారం మనం చూస్తే ఒక రత్నాల హారంలో దారం ఎలా ఉంటుందో భిన్న భిన్నమైన జీవుల యందు పరమాత్మ ఆ విధంగానే వ్యాపించి ఉన్నాడు అని చెప్తారు. కనుక భిన్నత్వం జీవుల శరీరాల్లో కనబడుతుంటాయి. రకరకాల దేహాలు, మానవ దేహాలు, పశుదేహాలు, పక్షి దేహాలు, దేవతా దేహాలు, అదేవిధంగా దేవతల్లో మళ్ళీ అనేక రకాలు, ఇన్ని రకాలుగా ఉన్న విశ్వమంతా కలిపి ఒక మహాగణం, అనేక రకాల గుంపులతో ఉన్నది. వీటన్నిటినీ శాసిస్తూ వాళ్ళ హృదయంలోనే వ్యాపించున్న ఈశ్వరుడు ఒక్కడే. అందుకే పతి అనేది ఏకత్వాన్ని తెలియజేస్తుంది, గణం అనేది అనేకత్వాన్ని తెలియజేస్తుంది. భిన్నత్వంలో ఏకత్వం అంటామే, అదే గణపతి అనే మాటలో కనబడుతున్నది. అది గణపతి అనే నామ విచారణ మనం చేసినట్లయితే ఈ సర్వ విశ్వమునందు అనేకముల యందు వ్యాపించిన ఏకస్వరూపమే గణపతి. ఇది కూడా భగవద్గీతలో చెప్పినట్లుగా అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం అన్నాడు. ఇక్కడ విడివిడిగా కనబడుతున్న వాటిలో ఏకమై వ్యాపించి ఉన్న ఈశ్వరుని తెలుసుకోవడమే జ్ఞానము అని. జ్ఞానం అనే దాన్ని ఒక చిన్న మాటలో చెప్పారు. ఆ జ్ఞానము గణపతి అనే మాటలో మనకు కనబడుతున్నది. పతి అంటే పాలకుడు అని అర్థం. గణములు వాటిని అవి పాలించుకోలేవు, వాటిని పాలించేవాడు కావాలి. అంటే గణపతి అనే మాట కనబడుతున్నది. అందుకే ఆయన గణనాథుడు, గణ ఈశుడు. ఈశ శబ్దం పరమాత్మగా వాడారుగా, ఈశావాస్యమిదం సర్వం అని. అందుకు విశ్వము గణము, ఈశ్వరుడు పతి. కానీ గణపతి అంటే విశ్వానికి పతి. అక్కడ విశ్వము కనబడుతోంది మనకి, ఈశ్వరుడు కనబడుతున్నాడు. విశ్వము ఈశ్వరుని చేత శాసింపబడుతోందన్న తత్వం కూడా కనబడుతుంది. ఇలాంటి తత్వదృష్టితో గణపతిని మనం ఆరాధన చేయగలగాలి. అంతేగాని ఏదో చవితినాడుకు పూజ, పూజల ముందు ఒక పూజ అని కాకుండా గణపతిని పరమాత్మగా దర్శించాలి. అలా దర్శించిన మహాత్ములు, గణపతి భక్తులు చాలామంది ఉన్నారు. అందుకే గాణపత్య సంప్రదాయం విశేషించి మనకు మహారాష్ట్రలో కనబడుతున్నది. కొంతమేరకు తమిళనాడు, కర్ణాటక ప్రాంతంలో ఉన్నది. మిగిలిన ప్రాంతాల్లో చాలామంది గణపతిని కేవలం విఘ్నాలు తొలగించే దేవుడని మాత్రమే అనుకుంటారు. ఈ భావనతో చూసిన గణపతిని మనం పరమాత్మగా ఎలా ప్రతిపాదన చేయవచ్చో చూద్దాం. అసలు విఘ్నాలు తొలగితే చాలు, అన్ని సిద్ధించినట్లే. ఒక పని మనం ప్రారంభించినప్పుడు దాని ఫలం కావాలని కోరుకుంటాం. అయితే ఆ ఫలం లభించాలి అంటే ఎన్ని అనుకూలించాలో. ఉదాహరణకి ఒక పంట చేతికి రావాలి అంటే ఎన్నో అనుకూలించాలి. ముందు భూమి అనుకూలించాలి, భూమి సారవంతం కావాలి, వేసిన విత్తనం పొల్లుపోకుండా ఉండాలి. ఆ తర్వాత ఎటువంటి పురుగు పుట్రా దాన్ని పట్టకుండా చక్కగా ఎదిగి పంట చేతికి అందే వరకు ఏ ఇబ్బంది లేకుండా రావాలి. ఇవన్నీ మన చేతిలో ఉన్నాయా నిజంగా ఆలోచిస్తే? ఒక పంట చేతికి అందరా రావడానికి ఎన్ని అనుకూలించాలో ఒక కార్యం సిద్ధించాలన్నా అన్ని అనుకూలించాలి. ఆ అనుకూలత పేరే భగవంతుడు, మరొకటి కాదు. అందుకే మానవుడు ఎన్ని సంకల్పాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా విశ్వాన్ని శాసించే ఈశ్వర శక్తి యొక్క అనుకూలత మనకు ఉండాలి. ఆ అనుకూలత పేరే విఘ్న సంహారము అని అర్థం. ప్రతికూలతలు తొలగించి అనుకూలతను ప్రసాదించేటువంటి భగవంతుణ్ణే మనం ఇక్కడ ప్రత్యేకించి విఘ్న సంహారకుడు లేదా విఘ్న నాయకుడు అని స్తుతిస్తున్నాం.
ఈ విఘ్నం అనే మాటకి వేదాంత విచారం చాలా చేసింది. అంటే గణపతి తత్వాన్ని వేదాంత విచారణతో ఎలా చెయ్యాలో మనకి వాంగ్మయం బోధిస్తున్నది. దాని పురాణాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఇక్కడ విఘ్నములు వేదాంత భాషలో జ్ఞాన ప్రతిబంధకాహ అన్నారు. ఇక్కడ అంటే జ్ఞానం ఉంటే మోక్షం వస్తుంది, కానీ జ్ఞానం పొందడానికి అడ్డంకులు ఎన్నున్నాయో, ఒకటి మోహం, మరొకటి మమకారం, ఇంకోటి శోకం, భయం, దుఃఖం, ఇవన్నీ కూడా అజ్ఞానం యొక్క రూపాలు. అజ్ఞానం యొక్క రూపాలనే విఘ్నాలు అంటారు. ఆ అజ్ఞాన రూప విఘ్నాలు తొలగితే లభించే జ్ఞానమే వినాయకుడు కృప అంటారు. అదేవిధంగా వినాయకుడు అనే పేరు కూడా విశేషంగా ఉన్నది. ఆయనకెవడు నాయకుడు లేడు. అంతేకాదు విపత్ఖండన కారకో నమామి విఘ్ననాయకం అన్నారు. ఇక్కడ విపత్ఖండన కారకుడైన వినాయకుడు అనే మాటకి బ్రహ్మవివర్త పురాణం చెప్తున్న అర్థం ఏంటంటే విపత్తులను ఖండించువాడు విఘ్ననాయకుడు అన్నారు ఇక్కడ. అంటే విఘ్నం అంటే విపత్తు అని కూడా అర్థం. దీన్ని బట్టి పేరులోనే తెలుస్తుంది గణపతి కృప అంటే ఏమిటో. అయితే గణపతి అనగానే మనం అనుకుంటాం పార్వతీ పరమేశ్వరుడు పుత్రుడు అనే భావంతో చూస్తాం. కానీ పార్వతీ పరమేశ్వరుడికి పెళ్లి కాకముందు వారి పెళ్లి సమయంలో గణపతిని పూజించేట. ఇది కూడా ఆలోచించవలసిన ఒకానొక అంశమే. అంతేకాదు సృష్టి ఆరంభ ప్రారంభంలో భగవానుడైన బ్రహ్మదేవుడు ఈ సృష్టి అంతా కూడా నిర్విఘ్నంగా జరగడం కోసం ముందు ఓంకారాన్ని ధ్యానించాడు ఆయన. ఆ ఓంకారం గణపతి రూపం ధరించి మొట్టమొదటిగా బ్రహ్మదేవునికి సాక్షాత్కరించింది అని స్కాంద పురాణం చెప్తోంది, గణేష పురాణం చెప్తున్నది ఇక్కడ. దీన్ని బట్టి గణపతి ఎప్పటివాడు? సృష్టి ఆరంభంలోనే బ్రహ్మదేవుడికి కనబడ్డాడు అంటే సృష్టి ఆరంభం నుంచి ఉన్నాడు అని చెప్పడానికి లేదు. సృష్టి ఆరంభానికి ముందే ఉన్నాడు. ఉన్నవాడినే బ్రహ్మదేవుడు ధ్యానించాడు. ధ్యానించితే ఉన్నవాడే కనబడ్డాడు. అప్పుడు గణపతి రూపం ఏంటి? ఓంకారం. ఓంకారం నిరాకారమైనటువంటి పరబ్రహ్మను తెలియజేస్తుంది. ఆ పరబ్రహ్మయే ఓంకారవాచ్యుడైన వాడే గణపతి రూపం.